IPL 2024లో రెండు వరుస ఓటముల తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ జట్టు బలంగా పుంజుకుంది. హ్యాట్రిక్ విజయాలతో జోరు మీదున్న కోల్కతాకు చెక్ పెట్టింది. జడేజా, ఇతర బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో నైట్ రైడర్స్ను స్వల్ప స్కోర్కే పరిమితం చేసిన సూపర్ కింగ్స్ ఆ తర్వాత కెప్టెన్ రుతురాజు సూపర్ బ్యాటింగ్తో లక్ష్యాన్ని అలవోకగా ఛేదించింది. సోమవారం నాడు ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో కోల్కతా నైట్ రైడర్స్ను సిఎస్కే చిత్తు చేసింది. మొదట జడేజా మాయాజాలానికి కోల్కతా 9 వికెట్ల నష్టానికి 137 పరుగులకే పరిమితమైంది. KKR ఇన్నింగ్స్లో ఆ జట్టు కెప్టెన్ Shreyas Iyer టాప్ స్కోరర్గా నిలవగా, ఇక సిఎస్కే బౌలర్లలో Ravindra Jadeja, తుషార్ దేశ్పాండే చెరో 3 వికెట్లు తీయగా, ముస్తాఫిజుర్ 2 వికెట్లు, తీక్షణ 1 వికెట్ పడగొట్టాడు. ఇక నైట్ రైడర్స్ను కట్టడి చేయడంలో ఈ ముగ్గురు బౌలర్లు కీలకమైన పాత్ర పోషించారు. ఇక సిఎస్కే ఇన్నింగ్స్లో కెప్టెన్ Rituraj Gaikwad 58 బంతుల్లో 9 ఫోర్లతోటి 67 పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, రుతురాజ్ గైక్వాడ్కు తోడుగా Shivam Dube 18 బంతుల్లో 1 ఫోరు 3 సిక్స్లతోటి 28 పరుగులు చేసి మెరుపు ఇన్నింగ్స్ ఆడటంతో చెన్నై 17.4 ఓవర్లలో 3 వికెట్లు మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని అలవోకగా ఛేదించింది. లక్ష్య ఛేదనలో Chennai Super Kings opener captain Ruturaj Gaikwad కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఆఖరి వరకు క్రీజులో నిలిచి జట్టును విజయపథంలో నడిపించాడు. స్టార్క్ ఓవర్లో 3 బౌండరీలు బాది జోరు మీద కనిపించిన రచిన్ రవీంద్ర 15 పరుగులు మాత్రమే చేసి త్వరగా అవుట్ అయినా తమ జట్టుపై ఒత్తిడి తెచ్చే అవకాశం కోల్కతాకు ఇవ్వలేదు Rituraj Gaikwad. సాధికారికంగా బ్యాటింగ్ చేస్తూ మిచెల్ సహకారంతో ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. అనుకుల్ రాయ్ ఓవర్లో 3 ఫోర్లు, అరోరా ఓవర్లో 2 ఫోర్లతోటి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు Rituraj Gaikwad. నరైన్ బౌలింగ్లో మిచెల్ వరుసగా 6, 4 దంచాడు. 7 ఓవర్లలో 1 వికెట్ నష్టానికి 66 పరుగులతోటి చెన్నై బలమైన స్థితిలో నిలిచింది. కొన్ని ఓవర్ల పాటు పరుగుల వేగం తగ్గినా చక్కని బ్యాటింగ్ను కొనసాగించిన రుతురాజ్, మిచెల్ జంట జట్టును సాఫీగా లక్ష్యం దిశగా నడిపించింది. అయితే 13వ ఓవర్లో జట్టు స్కోరు 97 వద్ద మిచెల్ను నరైన్ బౌల్డ్ చేయడంతో 70 పరుగుల రెండో వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. dorel Mitchell 19 బంతుల్లో 1 ఫోరు 1 సిక్స్ తోటి 25 పరుగులు చేశాడు. dorel Mitchell అవుట్ అయినా ఆ ప్రభావం చెన్నైపై పడలేదు. రుతురాజ్ బాధ్యతాయుత బ్యాటింగ్ను కొనసాగించాడు. మరోవైపు Shivam Dube చెలరేగటంతో మరో 14 బంతులు మిగిలి ఉండగానే చెన్నై సూపర్ కింగ్స్ పని పూర్తి చేయగలిగింది. ఆఖర్లో దూబే అవుట్ అయినా అప్పటికే ఆ జట్టు విజయం ఖరారైంది. తొలుత బ్యాటింగ్ చేపట్టిన కోల్కతా అంత తక్కువ స్కోర్ చేయటము ఏమాత్రం ఊహించనిదే. ఇన్నింగ్స్కు బలమైన పునాది వేసుకున్న ఆ జట్టు అనూహ్యంగా గాడి తప్పింది. టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన కోల్కతా తొలి బంతికే ఓపెనర్ ఫిల్ సాల్ట్ వికెట్ను కోల్పోయిన నరైను, అంగక్రిష్ రఘువంశీ ఇద్దరు కలిసి వీర విధ్వంసంతో పవర్ ప్లే ముగిసేసరికి 1 వికెట్ నష్టానికి 56 పరుగులతోటి భారీ స్కోర్కు బాటలు వేసుకుంది. కానీ ఆ జట్టు ఒక్కసారిగా పెను కుదుపుకు లోనైంది. జడేజా తన స్పిన్ మాయాజాలంతో ఆ జట్టుకు చెక్ పెట్టాడు.
జడ్డు దాటికి కేవలం 8 పరుగుల వ్యవధిలో 3 వికెట్లను కోల్పోయిన నైట్ రైడర్స్ చిక్కుల్లో పడింది. ఇన్నింగ్స్ 7వ ఓవర్లో రఘువంశీ, నరేన్లను అవుట్ చేసిన Ravindra Jadeja తన తర్వాత ఓవర్లో వెంకటేష్ అయ్యర్ను కూడా వెనక్కి పంపడంతో కోల్కతా 4 వికెట్ల నష్టానికి 64 పరుగులతో నిలిచింది. ఇన్నింగ్స్ స్వరూపమే మారిపోయింది. ఆ తర్వాత ఏ దశలోనూ కోల్కతా కోలుకోలేకపోయింది. పరుగుల వేగము మందగించింది. స్పిన్నర్లు జడేజా, తీక్షణతో పాటు ఇతర బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఇన్నింగ్స్ తిరిగి జోరందుకోలేదు. కెప్టెన్ Shreyas Iyer, రమణ్దీప్ సింగ్ స్కోర్ బోర్డును నడిపించడానికి ప్రయత్నించారు. కానీ ఈ భాగస్వామ్యం కూడా ఎంతోసేపు నిలవలేదు. 12వ ఓవర్లో తీక్షణ రమణ్దీప్ను బౌల్డ్ చేశాడు. అప్పటికి కోల్కతా స్కోరు 85 పరుగులు మాత్రమే. ఆఖరి 8 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయిన ఆ జట్టు 52 పరుగులతోటి సరిపెట్టుకుంది. హిట్టర్లు రింకు సింగ్, రసెల్ కూడా పరుగుల కోసం కష్టపడి నిష్క్రమించారు. కెప్టెన్ Shreyas Iyer చాలాసేపు క్రీజులో నిలబడ్డా బ్యాట్ మాత్రం జులిపించలేకపోయాడు. ముస్తాఫిజుర్ ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో 2 పరుగులు మాత్రమే ఇచ్చి శ్రేయస్ అయ్యర్, స్టార్క్లను అవుట్ చేశాడు. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన కోల్కతా నైట్ రైడర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 137 పరుగులు మాత్రమే చేసింది. ఆ జట్టు ఓపెనర్ సాల్ట్ ఇన్నింగ్స్ తొలి ఓవర్ తొలి బంతికే తుషార్ దేశ్ పాండే బౌలింగ్లో రవీంద్ర జడేజాకు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ ఈ సిరీస్లో అద్భుతంగా రాణిస్తున్నటువంటి సునీల్ నరైన్ 20 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లు 2 సిక్సర్లతోటి 27 పరుగులు చేసి Ravindra Jadeja బౌలింగ్లో తీక్షణకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన రఘువంశీ 18 బాల్స్ ఎదుర్కొని 3 ఫోర్లు 1 సిక్సర్ తోటి 24 పరుగులు చేసి Ravindra Jadeja బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక ఆ జట్టు కెప్టెన్ Shreyas Iyer 32 బాల్స్ ఎదుర్కొని 3 ఫోర్లతోటి 34 పరుగులు మాత్రమే చేసి ముస్తాఫిజుర్ బౌలింగ్లో రవీంద్ర జడేజాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అంటే Shreyas Iyer 34 పరుగులు చేసినా అతని యొక్క స్ట్రైక్ రేటు చాలా దారుణంగా ఉంది. అంటే వన్డే తరహా బ్యాటింగ్ చేశాడని చెప్పవచ్చు. ఇక వెంకటేష్ అయ్యర్ కూడా విఫలమయ్యాడు. 8 బంతులు ఎదుర్కొన్నటువంటి వెంకటేష్ అయ్యర్ Ravindra Jadeja బౌలింగ్లో dorel Mitchell కు క్యాచ్ ఇచ్చి కేవలం 3 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. రమన్దీప్ సింగ్ 12 బాల్స్ ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి 13 పరుగులు మాత్రమే చేసి తీక్షణ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక ఎన్నో అంచనాల మధ్య బ్యాటింగ్కు వచ్చిన రింకు సింగ్ సైతం 14 బంతులు ఎదుర్కొని కేవలం 9 పరుగులు మాత్రమే చేసి తుషార్ దేశ్ పాండే బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. రింకు సింగ్ 14 బంతులు ఎదుర్కొన్న ఒక ఫోరు ఒక సిక్సర్ కూడా కొట్టకపోవడం చాలా గమనించదగ్గ విషయం. అతని యొక్క స్ట్రైక్ రేట్ కేవలం 64 మాత్రమే ఉంది. ఇక రసెల్ సైతము ఈ ఇన్నింగ్స్లో విఫలమైండు. 10 బాల్స్ ఎదుర్కొన్నటువంటి రసెల్ 2 ఫోర్లతోటి 10 పరుగులు చేసి తుషార్ దేశ్ పాండే బౌలింగ్లో డారెల్ మిచెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక అంకుల్ రాయ్ 3 బంతులు ఎదుర్కొని 3 పరుగులతోటి నాట్అవుట్గా నిలవగా మిచెల్ స్టార్కు 3 బంతులు ఎదుర్కొని మరి ముస్తఫిజుర్ బౌలింగ్లో రచిన్ రవీంద్రకి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. చివర్లో బ్యాటింగ్ వచ్చినటువంటి వైభవ్ అరోరా ఒక బాల్ ఎదుర్కొని ఒక పరుగు చేసి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో KKR జట్టు 9 వికెట్ల నష్టానికి 137 పరుగులు చేసింది. ఇక సిఎస్కే బౌలర్లందరూ సమిష్టిగా రాణించారని చెప్పాలి. ముఖ్యంగా తుషార్ దాష్ పాండే తర్వాత Ravindra Jadeja వీళ్ళిద్దరూ 3 వికెట్లు తీస్తే ముస్తాఫిజుర్ 2 వికెట్లు, తర్వాత మహేష్ తీక్షణ 1 వికెట్ తీశారు. ముఖ్యంగా Ravindra Jadeja అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పాలి. 4 ఓవర్లు బౌలింగ్ చేసి ఆ 4 ఓవర్లలో కేవలం 18 పరుగులు మాత్రమే, అంటే ఓవర్కి 4.5 పరుగులు మాత్రమే ఇచ్చినటువంటి జడేజా కీలకమైనటువంటి 3 వికెట్లు తీశాడు. అదేవిధంగా రచిన్ రవీంద్ర ఒక ఓవర్లో 4 పరుగులు మాత్రమే ఇచ్చాడు. మొత్తంగా సిఎస్కే బౌలర్లందరూ కూడా సమిష్టిగా రాణించారని చెప్పాలి. ఆ తర్వాత 138 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన చెన్నై సూపర్ కింగ్స్ 17.4 ఓవర్లలో కేవలం 3 వికెట్లు మాత్రమే కోల్పోయి 141 పరుగులు చేసి 7 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. సిఎస్కే ఇన్నింగ్స్లో ఓపెనర్ రచిన్ రవీంద్ర తొందరగానే అవుట్ అయ్యాడు. 8 బాల్స్ ఎదుర్కొన్నటువంటి రచిన్ రవీంద్ర 3 ఫోర్లతోటి 15 పరుగులు చేసి వైభవ్ అరోరా బౌలింగ్లో చక్రవర్తికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ కెప్టెన్ Rituraj Gaikwad 58 బంతులు ఎదుర్కొని 9 ఫోర్లతోటి 67 పరుగులు చేసి చివరికంటా నాటౌట్గా నిలిచి తన జట్టును గెలిపించాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి dorel Mitchell 19 బాల్స్ ఎదుర్కొని 1 సిక్సర్ 1 ఫోర్ తోటి 25 పరుగులు చేసి సునీల్ నరేన్ బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Shivam Dube తనదైన స్టైల్లో ఆడి 18 బాల్స్ మాత్రమే ఎదుర్కొన్నటువంటి Shivam Dube ఒక ఫోరు ఏకంగా 3 సిక్సర్లతోటి 28 పరుగులు చేసి చివర్లో వైభవ్ అరోరా బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఇక చివర్లో బ్యాటింగ్కి వచ్చినటువంటి ధోని, ప్రేక్షకులందరూ అందులోనూ చెన్నైలోని చెపాక్ స్టేడియంలో మరి మ్యాచ్ జరుగుతున్నప్పుడు ధోని కోసము ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూస్తారన్న విషయం తెలిసిందే కదా. చివర్లో బ్యాటింగ్కి వచ్చినటువంటి ధోని 3 బాల్స్ ఎదుర్కొని ఒక పరుగు చేసి నాటౌట్గా నిలిచాడు. అంటే Rituraj Gaikwad, మహేందర్ సింగ్ ధోని చివరికంట నాటౌట్గా నిలిచి మరి సిఎస్కేని గెలిపించడం జరిగింది. దీంతో సిఎస్కే 17.4 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇక కోల్కతా నైట్ రైడర్స్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే వైభవ్ అరోరా 2 వికెట్లు తీయగా సునీల్ నరేన్ 1 వికెట్ తీయడం జరిగింది. అయితే అనుకుల్ రాయ్ 1.4 ఓవర్లలో ఓవర్కు 10.8 చొప్పున పరుగులు సమర్పించుకోవడం జరిగింది. మిగతా బౌలర్లు పెద్దగా రాణించలేదు. మిచెల్ స్టార్క్ ఈ టోర్నీలోనూ అత్యంత ఖరీదైనటువంటి ఆటగాడు మిచెల్ స్టార్క్ వరుసగా విఫలమవుతూ ఈ మ్యాచ్లో కూడా ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయాడు. 3 ఓవర్లు వేసినటువంటి మిచెల్ స్టార్కు 29 పరుగులు సమర్పించుకున్నాడు. అంటే ఓవర్కి 9.7 చొప్పున పరుగులు సమర్పించుకోవడం అనేది జరిగింది. తన అద్భుత బౌలింగ్ తోటి KKR బ్యాటింగ్ వెన్నువిరిచి ఆ తర్వాత ఫీల్డింగ్లోనూ 2 అద్భుతమైనటువంటి క్యాచ్లు పట్టుకున్న రవీంద్ర జడేజాకి player of the match award లభించింది. ఇక తాజాగా పాయింట్ల పట్టికను పరిశీలించినట్లయితే రాజస్థాన్ రాయల్స్ జట్టు టేబుల్ టాపర్గా కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు ఈ సీజన్లో ఓటమన్నదెరిగినటువంటి రాజస్థాన్ రాయల్స్ జట్టు 4 మ్యాచ్లు ఆడి 4 విజయాలతోటి పాయింట్ల పట్టికలో మొదటి స్థానంలో నిలిచింది. ఇక కోల్కతా నైట్ రైడర్స్ 4 మ్యాచ్లు ఆడి నిన్న సిఎస్కే తోటి తొలి ఓటమిని ఎదుర్కొంది. 3 విజయాలు 1 ఓటమితోటి కోల్కతా నైట్ రైడర్స్ పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో కొనసాగుతూ ఉండగా లక్నో సైతం 4 మ్యాచ్లు ఆడి 3 విజయాలు 1 ఓటమితోటి మరి మూడవ స్థానంలో కొనసాగుతుంది. అయితే కోల్కతా కానీ లక్నో కానీ 3-3 విజయాలు సాధించిన కోల్కతా నైట్ రైడర్స్ మెరుగైన నెట్ రన్ రేట్ తోటి సెకండ్ ప్లేస్లో ఉంటే, కొంచెం తక్కువ నెట్ రన్ రేట్ తోటి లక్నో మూడవ స్థానంలో కొనసాగుతుంది. ఇక నిన్నటి విజయంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు మరి మొత్తం 5 మ్యాచ్లు ఆడి 3 విజయాలు 2 ఓటములతోటి పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో నిలవగా, హైదరాబాద్ జట్టు అంటే ఎస్ఆర్హెచ్ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 4 మ్యాచ్లు ఆడి 2 విజయాలు 2 పరాజయాలతోటి పాయింట్ల పట్టికలో ఐదవ స్థానంలో కొనసాగుతుంది. పంజాబ్ కింగ్స్ జట్టు సైతం 4 మ్యాచ్లు ఆడి 2 విజయాలు 2 పరాజయాలతోటి 4 పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఆరవ స్థానంలో కొనసాగుతుంది. అంటే హైదరాబాద్ జట్టు కానీ పంజాబ్ జట్టు కానీ చెరి 2 విజయాలు 2 పరాజయాలతోటి ఉన్నప్పటికీ మెరుగైన రన్ రేట్ తోటి హైదరాబాదు ఐదవ స్థానంలో, పంజాబ్ ఆరవ స్థానంలో కొనసాగుతుంది. ఇక గుజరాత్ 5 మ్యాచ్లు ఆడి 2 విజయాలు 3 పరాజయాలతోటి ఏడవ స్థానంలో ఉండగా, ఎనిమిదవ స్థానంలో ముంబై, తొమ్మిదవ స్థానంలో బెంగళూరు, చివరికి ఢిల్లీ ఆఖరి స్థానంలో అంటే 10వ స్థానంలో ఉంది. మొన్నటిదాకా ముంబై చివరి స్థానంలో అంటే 10వ స్థానంలో ఉండే. అయితే ముంబై కానీ బెంగళూరు కానీ ఢిల్లీ కానీ 3 జట్లు కూడా ఒక విజయంతో ఉన్నప్పటికీ మెరుగైనటువంటి రన్ రేట్ ఉన్నటువంటి ముంబై 8వ స్థానంలో, ఆ తర్వాత బెంగళూరు 9వ స్థానంలో, చివరికి ఢిల్లీ 10వ స్థానంలో పాయింట్ల పట్టికలో కొనసాగుతున్నాయి.